హ్మ్.
ఇది ప్రొసీజర్ అట.
ఓకే.
ఇది శాంపిల్ సేకరణ కల్తీ నివారణలో ఉన్నటువంటి ప్రొసీజర్.
హ్మ్.
ఈ ప్రొసీజర్ ఏం పాటించలేదు ఇక్కడ టీటీడీ. తను ఒకటి పంపించింది
డైరెక్ట్‌గా వీళ్ళేదో నెయ్యి తీసుకెళ్లారు. ఆ నెయ్యిలో కల్తీ జరిగిందో లేదో రిపోర్ట్ ఇచ్చింది.
అంతే.
అంతే.
అది తీసుకెళ్ళినోడెవడు, ఏం తీసుకెళ్ళాడు, ఇందులోదే తీసుకెళ్ళాడు అనడానికి ఏంటి సాక్ష్యం?
హ్మ్. అంతే గదా! అవును. హ్మ్.
రెండవది, అక్కడికి శాంపుల్ తర్వాతన ఇది వచ్చినప్పుడు సుప్రీంకోర్టు అడిగింది అదే కదా, ఇంకో శాంపుల్ ఇంకోటి ఎందుకు పంపించాలి అక్కడికి?
హ్మ్.
ఇంకోటి, సెప్టెంబర్లో జరిగితే, అదే జూలైలో జరిగితే మూడు నెలల తర్వాత నువ్వు రిపోర్ట్ రిలీజ్ చేయడం ఏంటి?
అవును. జులైలో జరిగింది.
వచ్చేసిన రిపోర్ట్ కూడా అప్పుడే
హ్మ్. రిపోర్ట్ అప్పుడే వచ్చింది. కానీ బయట పెట్టలేదు.
బయట పెట్టకపోవడం ఏంటి? ఇంకోటి, తప్పే జరిగింది అనుకుందాం, తప్పు జరిగితే వెంటనే సంప్రోక్షణ చేయాలి కదా.
హ్మ్. అవును.
ఒక్కొక్క గుళ్ళోకి వచ్చిందో పంది గుళ్ళోకి వచ్చిందంటే ఏం చేస్తాం మనం? వెంటనే ప్ర సంప్రోక్షణ కార్యక్రమం చేస్తాం కదా పొరపాటున అడుగు పెట్టినప్పుడు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఏకంగా దాంతో నెయ్యి కలిసిన దాంట్లో ఆలయం లోపల ఉండేటటువంటి ప్రాంతంలో లడ్డు తయారు చేస్తారు. అట్లాంటి దాంట్లో నువ్వు ఇట్లా జరిగింది అన్నప్పుడు ఎంత పెద్ద పొరపాటు అది, ఎంత పెద్ద ద్రోహం అది.
నెల రోజుల పాటు ఎటువంటి శుద్ధి చేయకుండా దేవుడికి పూజలు చేసినట్టే.
నెల రోజులు ఏంటి, జూలై ఆగస్టు సెప్టెంబర్ రెండు నెలలు దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అంటే అంత తేడా ఏంటి?
మూడు నెలలు. హ్మ్. రెండు, మూడు నెలలు.
ఎవరికి చెప్పకపోవడం ఏంటి? కనీసం క్రాస్ చెకింగ్ చేయకపోవడం. ఇంకోటి, అది తేడా వచ్చింది, వెంటనే ఏం చేయాలి? ఆ రోజుల్లో తయారైన లడ్డూని శాంపుల్కి పంపించి ఉండాలి కదా.
అవును.
లేదు, ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చెప్పారు, నాలుగు